యశోద తల్లి ఉయ్యాలో చక్కటి బతుకమ్మ పాటలు. యశోద తల్లి ఉయ్యాలో ఏమి కలగన్నావే ఉయ్యాలో, యశోద తల్లి ఉయ్యాలో ఏమి కలగన్నావే ఉయ్యాలో, కూరాడు నీరాడు ఉయ్యాలో నేను గన్న కలలు ఉయ్యాలో, కూరాడు నీరాడు ఉయ్యాలో మా ఇంటి ఆడబిడ్డలు ఉయ్యాలో, కూరాడు నీరాడు ఉయ్యాలో మా ఇంటి ఆడబిడ్డలు ఉయ్యాలో. ఏమి కలగన్నావే ఉయ్యాలో యశోద తల్లి ఉయ్యాలో, సూర్యుడు చంద్రుడు నేను కన్న కలలో ఉయ్యాలో, సూర్యుడు చంద్రుడు లోకాన వెలుగు ఉయ్యాలో, ఏమి కలగన్నావే ఉయ్యాలో యశోద తల్లి ఉయ్యాలో. జాంపళ్ళ తోట ఉయ్యాలో నేను గన్న కలలో ఉయ్యాలో, జాంపళ్ళ తోట ఉయ్యాలో మా తల్లి గారు ఇల్లు ఉయ్యాలో. ఏమి కలగన్నావే ఉయ్యాలో యశోద తల్లి ఉయ్యాలో, అంగూరు పళ్ళ తోట ఉయ్యాలో నేను గన్న కలలో ఉయ్యాలో, అంగూరు పళ్ళ తోట ఉయ్యాలో మా అత్తగారు ఇల్లు ఉయ్యాలో, ఏమి కలగన్నావే ఉయ్యాలో యశోద తల్లి ఉయ్యాలో, పార్వతీ పరమేశ్వరు ఉయ్యాలో నేను గన్న కలలో ఉయ్యాలో, పార్వతీ పరమేశ్వరుడు ఉయ్యాలో మా అమ్మ నాన్నలు ఉయ్యాలో, పార్వతీ పరమేశ్వరుడు ఉయ్యాలో మా అమ్మ నాన్నలు ఉయ్యాలో. ఏమి కలగన్నావే ఉయ్యాలో యశోద తల్లి ఉయ్యాలో, రామలక్ష్మణులు ఉయ్యాలో నేను గన్న కలలో ఉయ్యాలో, రామలక్ష్మణులు ఉయ్యాలో మా అన్న తమ్ముళ్ళు ఉయ్యాలో, ఏమి కలగన్నావే ఉయ్యాలో యశోద తల్లి ఉయ్యాలో, సీతమ్మ ఊర్మిళలు ఉయ్యాలో నేను గన్న కలలోన ఉయ్యాలో, సీతమ్మ ఊర్మిళలు ఉయ్యాలో మా వదిన మర్దళ్ళు ఉయ్యాలో.
ఏమి కలగన్నావే ఉయ్యాలో యశోద తల్లి ఉయ్యాలో, గంగమ్మ గౌరమ్మ ఉయ్యాలో, నేను గన్న కలలో ఉయ్యాలో, గంగమ్మ గౌరమ్మ ఉయ్యాలో, మా అక్క చెల్లెళ్ళు ఉయ్యాలో, ఏమి కలగన్నావే ఉయ్యాలో యశోద తల్లి ఉయ్యాలో, కలలోన బతుకమ్మ ఉయ్యాలో కనిపించెనమ్మా ఉయ్యాలో, బతుకమ్మ ఆటలు ఉయ్యాలో బతుకమ్మ పాటలు ఉయ్యాలో, ఆడుకుందాము రండి ఉయ్యాలో. ఓ అక్కలారా అమ్మలారా రండి బతుకమ్మ ఆటలు ఆడుకుందాము. ఓ అమ్మలారా అక్కలారా రండి బతుకమ్మ పాటలు పాడుకుందాము. ఆడుకుందాము రండి ఉయ్యాలో, పాడుకుందాము రండి ఉయ్యాలో.